ఆటో డ్రైవర్లకు పదహైదు వేల రూపాయలు ఇచ్చినందుకు పాపంపేట వద్ద ఆటో డ్రైవర్లతో కలిసి ర్యాలీ నిర్వహించిన రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని పాపంపేట వద్ద ఆటో డ్రైవర్లకు పదహైదు వేల రూపాయలు ప్రభుత్వం ఆర్థిక సహాయం చేసినందుకు ఆటో డ్రైవర్లతో కలిసి రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత భారీ ఆటో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లకు కూడా ఆదుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో నేడు ఆటో డ్రైవర్లకు పదహైదు వేల రూపాయలు మంజూరు చేయటం జరిగిందని, రాప్తాడు నియోజకవర్గంలో పదిహేడు వందల యాభై రెండు మంది లబ్ధిదారులకు రెండు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు నేరుగా ఆటో డ్రైవర్ల ఖాతాలోకి జమ చేయటం జరిగిందని ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ టీడీపీ మండల కన్వీనర్ జింక సూర్యనారాయణ, మాజీ జెడ్పీటీసీ వేణుగోపాల్, రైతు సంఘం అధ్యక్షుడు నారాయణస్వామి, ఇతర తెలుగుదేశం పార్టీ నేతలు అంతా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పరిటాల సునీతమ్మ నాయకత్వం, పరిటాల సునీతమ్మకు నాయకత్వం, పరిటాల సునీతమ్మకు నాయకత్వం, పరిటాల సునీతమ్మకు నాయకత్వం, పరిటాల సునీతమ్మకు నాయక శ్రీరామన్న నాయకత్వం, నాయకుడు నాయకత్వం, పరిటాల శ్రీరామన్న నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం.
బయట ఉన్న వాళ్ళు కూడా లోపలికి వచ్చి కూర్చోండి. కూర్చోండి. ఇప్పుడు మన సభా కార్యక్రమం మొదలు పెట్టుకుందాము.
ఈరోజు ఇస్తున్న దానికి కూడా చాలా సంతోషంగా ఉంది. ఆటో డ్రైవర్లకి ఈరోజు పదహైదు పదహైదు వందల పదహైదు వేల రూపాయలు ఇస్తున్న పథకానికి మేమందరం కూడా మేము సైతమని ఆటో డ్రైవర్లు ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి ఈరోజు ర్యాలీలో భారీ ఎత్తున పాల్గొని దానికి ప్రత్యేకంగా ఆటో వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఒక మా ప్రభుత్వం, మా నాయకులు, మా లీడర్లే కాకుండా అటు సైడ్ ఉండే ఏదైతే సైకో ప్రభుత్వంలో ఉండే కొంతమంది నాయకులు కూడా ఈరోజు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆ ప్రభుత్వంలో కనీసం వైఎస్ఆర్ ప్రభుత్వంలో పదివేల రూపాయలు మాత్రమే ఆటో డ్రైవర్లకు ఇస్తే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఇబ్బంది పడకూడదు, ఉచిత బస్సు ప్రయాణం అయిన తర్వాత డ్రైవర్లు కూడా ఎవరు ఇబ్బంది పడకూడదు అని మంచి ఆలోచనతోనే ఈరోజు పదహైదు వేల రూపాయలు ఇచ్చిన దానికి ప్రత్యేకంగా మా రాప్తాడు నియోజకవర్గ ప్రజలందరి తరపున, ఆటో డ్రైవర్లు యూనియన్ వాళ్ళందరి తరపున కూడా నేను సార్కి కృతజ్ఞతలు కూడా మేము తెలియజేస్తున్నాం. దాంట్లో మా రాప్తాడు నియోజకవర్గంలో పదిహేడు వందల యాభై రెండు మంది ఆటో డ్రైవర్లకి ఈరోజు రెండు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు ఈరోజు కేవలం ఒక రాప్తాడు నియోజకవర్గానికే ఇంత రెండు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు మా ఆటో డ్రైవర్లకు ఇస్తున్న దానికి ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము కృతజ్ఞతలు కూడా తెలియజేయాలి. ఈ వాళ్ళు చెప్పు పెరుగుతుంది. ఎవడైనా సరే రమ్మానండి, తేల్చుకోనండి, ఎవడైతే ఏమి కడుపు కూడి తిని ఎవడైతే ఆ మాట మాట పది రూపాయలు నా జేబులో డబ్బులు పెట్టి ఎవరికైనా ఇస్తా, పది రూపాయలు చేయి చాపే కుటుంబం పరిటాల కుటుంబం కాదు. వాళ్ళు ఏమన్నా ఆయన ఏమైనా చేశాడేమో కానీ ఆ పని ఆయన చేసి ఈ పక్కకు తిప్పడం అది కరెక్ట్ కాదు. రండి ఎవరితోనో పదివేల రూపాయలు తీసుకున్నామని తేల్చి నువ్వు మగోడైతే. అనవసరంగా తప్పుడు కూతులు వస్తే దానికి ఎక్కువ కఠినంగా చర్యలు కూడా తీసుకుంటామని కూడా చెప్తాం.